Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యంత్రాంగం సంగతి ఏమిటన్నది చర్చ. ఏ పార్టీకైనా కూడా పార్టీ యంత్రాంగం ముఖ్యం. పార్టీ అధ్యక్షుడు లేకుంటే పార్టీ సెక్రటరీ ఒకళ్ళిద్దరు ఉన్నంత మాత్రాన అది దానివల్ల ఒరిగేదేం లేదు. పార్టీకంటూ ఒక నెట్వర్క్ ఉండాలి. పార్టీ నెట్వర్క్ ఏమిటి? పిసిసి అధ్యక్షుడు, అట్లాగే పిసిసి కార్యవర్గం, ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఆ తర్వాత మండల స్థాయి అధ్యక్షులు, ఆ తర్వాత నియోజకవర్గాలు, ఇతరత్ర ఇన్ఛార్జీలు, పోస్టులు, ఇవన్నీ. సో పార్టీ పరంగా పిసిసి అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ 2024 సెప్టెంబర్లో పిసిసి ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన 2024 సెప్టెంబర్లో మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు అయ్యారు. రైట్. ఆయన బీసీ సామాజిక వర్గం వ్యక్తి కుమార్ గౌడ్. రైట్. అయితే 8 నెలలుగా, అంటే 8 నెలలుగా ఇప్పుడు పెండింగ్లో ఉంది. ఏది పెండింగ్లో ఉంది? మొత్తం పార్టీకి సంబంధించిన నెట్వర్క్ కూర్పు పెండింగ్లో ఉంది. అంటే నేను ఇంతకు చెప్పినట్టు, ఒకటి పార్టీ రాష్ట్ర కార్యవర్గం అంటే పిసిసి కార్యవర్గం, అది పాత కార్యవర్గమే కొనసాగుతోంది. అలాగే జిల్లా స్థాయిలో పార్టీ అధ్యక్షులు ఉండాలి, అవి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఈ 8 నెలలుగా జరుగుతున్నది ఏమిటి? 8 నెలలుగా పిసిసి ప్రెసిడెంట్ కానీ అట్లాగే ముఖ్యమంత్రి revanth reddy గారు కానీ చేస్తున్నది ఏమిటి? పార్టీ యంత్రాంగం కనుక పటిష్టంగా లేకపోతే పార్టీ ఖచ్చితంగా బలహీనపడే అవకాశం ఉంటుంది. అధికారంలో ఉందా లేదా అనేది వేరే విషయం. అధికారంలో ఉన్నంత మాత్రాన పార్టీని నిర్లక్ష్యం చేస్తే ఇంత మాత్రం ఆ పార్టీకి మేలు జరిగే సంగతి కాదు. ఇది revanth reddyకి తెలియదని అనుకోవట్లేదు, మహేష్ కుమార్ గౌడ్కు తెలియదని కూడా అనుకోవట్లేదు, అందరికీ తెలుసు. కానీ ఎవరు కూడా చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన పిసిసి ప్రెసిడెంట్ కాగానే మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి revanth reddy లేదా మరికొంతమంది సీనియర్ మంత్రులతో సమావేశాలు జరిపి ఎట్లా చేయాలి, పిసిసి కార్యవర్గాన్ని ఏ రకంగా ఏర్పాటు చేయాలి, ఎంతమందితో ఏర్పాటు చేయాలి, దాంట్లో మనం మాట్లాడుతున్నట్టుగా SC, BC, ST, minorities composition ఏంటి, ఏ రకంగా జిల్లాల నుంచి తీసుకోవాలి, రాష్ట్ర స్థాయి కార్యవర్గం అంటే పొటెన్షియల్ అంటే పార్టీకి పనికొచ్చేవాళ్ళు, అట్లాగే అధికార ప్రతినిధులు. ఇప్పుడు మనం చూస్తున్నాం అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఏదో సమాట్ అది అద్దంకి దయాకర్ లాంటి కొంతమంది మినహా ఆ మిలిటెన్సీ అనండి, లేకుంటే శక్తివంతమైన అటాక్ లేదు, అఫెన్సివ్గా మాట్లాడే వాళ్ళ కొరత ఉంది. సో దాన్ని తీర్చాలంటే అటువంటి స్పోక్స్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో కార్యవర్గం, స్పోక్స్ పర్సన్స్, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గాలు. మళ్ళీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిని సెలెక్ట్ చేసి వాళ్ళకి అధికారం ఇస్తే జిల్లా కార్యవర్గం కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. పైగా గుజరాత్లో జరిగిన కాంగ్రెస్ సమావేశాల గురించి కూడా ఇక్కడ చెప్పాలి నేను. ఎందుకంటే గుజరాత్ కాంగ్రెస్లో గుజరాత్లో జరిగిన 2 days ఏదైతే 2 రోజుల పాటు జరిగిన ఏఐసిసి సమావేశాలు ఉన్నాయో అందులో రాహుల్ గాంధీ స్పష్టంగా ఒక విషయాన్ని చెప్పారు. మల్లికార్జున ఖర్గే అనౌన్స్ చేశారు, ఇకపై ఏ ఎన్నికలు వచ్చినా డిసిసి అధ్యక్షులే, అంటే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులే ఎంపిక బాధ్యత తీసుకోవాలి, వాళ్ళు కీలక భూమిక పోషించాలి. అంటే అభ్యర్థుల ఎంపికలో రేపొద్దున సర్పంచ్ల ఎన్నిక కావచ్చు, ఎంపీటీసీల ఎన్నిక కావచ్చు, లేకుంటే మన దాన్ని ఏమంటారు ఎమ్మెల్యే ఎంపిక కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే క్యాండిడేట్ సెలక్షన్స్లో డిసిసి అధ్యక్షులు కీలక పాత్ర పోషించాలన్నది పార్టీ నిర్ణయం. అది గుజరాత్లో ఈ మధ్య జరిగిన అహ్మదాబాద్ సమావేశాలు నిర్ణయించారు. అంటే రాహుల్ గాంధీ కూడా కోరుకుంటున్నది ఏమిటంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్. అంటే అధికారం ఎక్కడ కేంద్రీకృతం అవుతుందంటే, ఒకవేళ పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నారనుకోండి, పీసీసీ ప్రెసిడెంట్ చుట్టే అధికారం కేంద్రీకృతం అవుతుంది. అట్లా కాకుండా జిల్లా కాంగ్రెస్ వరకు కూడా వికేంద్రీకరణ జరిగితేనే పార్టీ గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో బలపడుతుంది. అట్లాగే మనం మళ్ళీ విజయాలు సాధించడానికి సాధ్యమవుతుంది అన్నది కాన్సెప్ట్. ఇది నిజంగా కూడా పాజిటివ్ కాన్సెప్టే రాహుల్ గాంధీ పాయింట్ ఆఫ్ వ్యూలో. బట్ మనకు ఎక్కడంటే అది మెటీరియలైజ్ ఎట్లా అవుతుంది అంటే ఆచరణలో ఇది ఎంతవరకు సాధ్యం అన్నది ఒక ప్రధానమైన అంశం. అందుకే నేను తెలంగాణ గురించి ముందు మాట్లాడింది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, రైట్, బాగానే ఉంది. అధికారంలో ఉన్న సమయంలో సహజంగానే అధికారంలో ఉన్న వాళ్ళకి బయట అంతా కూడా పచ్చగా కనిపించవచ్చు, కానీ లోపల ఏం జరుగుతుంది, లేకుంటే ప్రభుత్వం పట్ల ప్రజలేమనుకుంటున్నారు, అట్లాగే ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాలు ప్రజల్లో ఎంత మేరకు సక్సెస్ఫుల్గా వెళుతున్నాయి, ఈ అంశాలన్నీ తెలుసుకోగలిగిన నెట్వర్క్ ఏమిటంటే పార్టీ నెట్వర్క్. మీకు పార్టీ నెట్వర్క్ పటిష్టంగా లేకపోతే, అసలు నెట్వర్కే లేకపోతే ఖచ్చితంగా అది పార్టీకే కాదు ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో నష్టం కలిగించే వ్యవహారంగా చూడాలి. Thank you very much.